అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి వాకింగ్ మిత్ర బృందంతో బడిబాట అందరి లక్ష్యం కావాలనే విషయంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి మీ బ్రహ్మానందచారి మీకు ఒక మాట చెప్తాడు, బడిబాటనే బంగారు బాట అని. మీ పిల్లలను చదివిస్తే ఆస్తులు ఇచ్చిన దానికంటే ఎక్కువ కాబట్టి, అలాగే ప్రభుత్వ పాఠశాలను కూడా ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి అంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, మీరు ప్రైవేట్ పాఠశాలకు పోతే అక్కడ డబ్బులు కట్టాల్సిన అవసరం ఉన్నది. కానీ పేదవారు కూడా తమ ఇంటి పక్కన వారు చేర్పిస్తున్నారు, మేము చేర్పియాలని చెప్పి ఆర్థిక నష్టాలకు కూడా గురవుతూ ఆర్థిక లోటుపాటుకు గురవుతున్నారు. మీరు అదే ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే మీకు పదహైదు వేల రూపాయల డబ్బులే కాకుండా మంచి పౌష్టికాహారం, రాగి జావా, అనేక రకాలుగా పౌష్టికాహారం కూడా మీకు అందియడమే కాకుండా బూట్లు, చెప్పులు, అలాగే పుస్తకాలు, దుస్తులు ఇవెల్లా ఇవ్వడమే కాకుండా పదహైదు వేల రూపాయలు నగదు కూడా ఇస్తున్నారు. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, విద్య అందరి లక్ష్యం కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం కల్పించిన సదుపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ, అలాగే బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలని, వాస్తవంగా వచ్చేసి చిన్నతనమున మీరు పాఠశాలలో చేర్పిస్తే వాళ్ళకు ఆస్తులు ఇచ్చిన దానికంటే ఎక్కువ కాబట్టి మీ పిల్లలనల్లా పాఠశాలలో చేర్పించాలని చెప్పి, బడిబాట అందరి లక్ష్యం కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి.
స్టార్ట్ చేయమా వీడియో. నా పేరు చంద్రశేఖరాచారి, పలుకూరు. బ్రహ్మానందాచారి గారు, బడిబాట గురించి అవగాహన ఒకసారి తెలియజేయండి మాకు.
చాలా సంతోషం చంద్రశేఖరాచార్య గారు, మంచి సమయంలో మంచి క్వశ్చన్ అడిగినారు. బడిబాట అందరి లక్ష్యం కావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరినీ కూడా కోరుతున్నారు. ఎందుకంటే బడిబాటతోనే మీ విద్యార్థులకు బంగారు భవిష్యత్తు. వాస్తవంగా వచ్చేసి పిల్లలు బడులకు, పెద్దలు పనులకు అనే నిదానంతో ప్రభుత్వం కూడా వారికి అనేక రకాలైన సౌకర్యాలు కల్పిస్తుంది. మీరు పిల్లలకు ఆస్తి ఇచ్చిన దానికంటే బడికి పంపిస్తే అంతకంటే ఎక్కువ లాభం. అదే విషయం మీద మనకి ఏ ఊరో కాదు ఆదర్శం మన అబ్దుల్ కలామే. ఆయన పేపర్ బాయ్గా పనిచేసి తర్వాత బాగా రాష్ట్రపతి అయ్యి, ఆయన చదువు ద్వారానే సైంటిస్ట్ అయ్యి రాష్ట్రపతి అయ్యి దేశానికి ఎంతో సేవ చేసినాడు. మీరు విద్యార్థులకు బీద గొప్ప అని తేడా లేదు, ప్రతి ఒక్కరిని కూడా బడిలో చేర్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. పిల్లలు బడి వెళ్ళడం, స్కూల్కి వెళ్ళడంలో ఉపయోగాలను వివరించండి.
చాలా సంతోషం సీను. మీ వాస్తవంగా వచ్చేసి మనకు చిన్నతనంన మంచి క్రమశిక్షణ ఏర్పడడానికి కూడా ఆస్కారం అవుతుంది. వాళ్ళు పడికి బడికి రావడం వలన, పది మందితో కలిసి ఉండటం వలన వాళ్ళు మంచి లక్ష్యాలనే కాకుండా రేపు పొద్దున మంచి ఉద్యోగ అవకాశాలు కూడా పొందడం అవుతుంది. ఈరోజు అనేక మంది ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అవుతున్నారు. కాబట్టి అలా ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలను చదివించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీకు తెలుపుతున్నాడు యాదవ్ గారు.
నమస్తే, నా పేరు మద్దయ్య, పలుకూరు. బ్రహ్మానందచార్య గారు, ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి విషయాలు చాలా బాగా ఉన్నాయి. ఈ బాల కార్మికుల వ్యవస్థ గురించి కూడా ఒక్కొక్కసారి వివరిస్తే బాగుంటుంది.
చాలా మంచి క్వశ్చన్ అడిగినావు మద్దయ్య. వాస్తవంగా వచ్చేసి సమాజాన్ని పట్టి పీడిస్తున్న అత్యంత కలంకమైన వ్యవస్థ బాలకార్మిక వ్యవస్థ. ఈ వ్యవస్థను నిర్మూలించాలని చెప్పి ప్రభుత్వం కూడా విధోధిక సౌకర్యాలు కల్పిస్తుంది. వాస్తవంగా వచ్చేసి విద్యార్థుల కోసం మధ్యాహ్న భోజన పథకం అయితేమి, దుస్తులు అయితేమి, అలాగే వాళ్ళకు పదహైదు వేల నగదు పురస్కారం అయితేమి, ఆరోగ్య సౌకర్యం అయితేమి ఇవెల్లా కల్పిస్తున్నారు. చట్టరీత్యా కూడా ఐదు సంవత్సరాల లోపు పిల్లలతో పని చేయించుకోవడం నేరం కాబట్టి వాస్తవంగా ఈరోజు మీరు పనులకు పంపించినా కానీ రేపు పొద్దున పిల్లలు బాధపడే అవకాశం ఉన్నది. మీకు ప్రభుత్వం కల్పించే సౌకర్యాలు వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా బల్లో చేర్పించి వారికి మంచి విద్యను అందించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ చాలా మంచి క్వశ్చన్ అడిగినారు. ఈ చర్చా వేదిక సందర్భంగా చంద్రశేఖర్ ఆచార్య గారు, శ్రీనివాస యాదవ్, మద్దయ్య గారు కూడా మంచి క్వశ్చన్లు అడిగినారు. వాస్తవంగా వచ్చేసి అందరికి విద్య అందరి లక్ష్యం కావాలని చెప్పి మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. Thank you.